దోసకాయ చెక్కలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన దోసకాయ 1, బియ్యపిండి 2 కప్పులు, క్యారెట్ తురుము అరకప్పు, పెసరపప్పు 2 టేబుల్ స్పూన్లు, ఉల్లిపాయలు 2, జీలకర్ర అర టీ స్పూన్, పచ్చిమిరపకాయలు 6, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
2 కప్స్ బియ్యం పిండి వేయాలండి.
బియ్యపిండి
డీప్ ఫ్రై కదండి, ముందు ఆయిల్ పెట్టేసుకుందాం.
Okay okay. ఇది పిండి ఎప్పటికప్పుడు కలిపేసి చేసేసుకోవచ్చా?
ఎప్పటికప్పుడు అలా ఏం అవసరం లేదండి.
నానటము అలా ఏం అక్కర్లేదా? Okay okay. మరి ఇప్పుడు దోసకాయ అంటే దాంట్లో మనకి ఎక్కువ వాటర్ ఉంటుంది కదా,
ఎక్కువ వాటర్ పట్టవండి ఇంతకల్లా కలపటానికి, కొంచెం సరిపోతుంది.
జస్ట్ ఆ తురుముతో సరిపోతుంది అనమాట. ఓకే.
ఒక దోసకాయ తురుము తీసుకోవాలండి ఫస్ట్.
గింజలు కూడా వేసేస్తారా?
వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మన ఇష్టం. అదే వేసుకుంటే బాగుంటాయని,
ఓకే. ఇదేంటి కొంచెం పండిన దోసకాయ?
లేదండి మామూలుదే.
మామూలుదే, కొంచెం కలర్ అలా అయిపోయిందా? Okay okay. ఇది ఏమేం పేస్ట్?
ఇది ఆనియన్, గ్రీన్ మిర్చి, లైట్గా సాల్ట్ వేసి మిక్సీ వేయాలండి. మరి మెత్తగా కాదు, కొంచెం లైట్గా కచ్చపచ్చ.
కచ్చా పచ్చాగా.
ఈ పేస్ట్ ఇందులో వేసేయాలండి.
ఓకే.
నెక్స్ట్ క్యారెట్ తురుము వేయాలండి కొంచెం. నెక్స్ట్ కొంచెం పెసరపప్పు వేయాలండి. కొంచెం జీరా అండి. అందులో కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇంకా పిండి మొత్తం పిండికి సరిపడా కొంచెం సాల్ట్ వేయాలి.
ఓకే.
కొత్తిమీర, కరివేపాకు,
ఓకే.
కొంచెం వాటర్
సో ఇది మనకు కొంచెం ముద్దలాగా కలుపుకోవటమే కదా?
కలుపుకో, చపాతీ పిండాలు కలుపుకోవడమేనండి.
Okay okay.
ఇలా పిండిని చపాతీ పిండిలా గట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని చెక్కల్లాగా ఒత్తుకొని నూనెలో వేసి ఫ్రై చేసుకో.
Okay okay. Cloth మీద చేస్తారా? ఇక్కడ పెట్టుకొని చేయండి. సో అది కొంచెం తడిపేసేసి చేసేసుకో.
అలా అయితే వస్తాయండి నీట్గా, లేదంటే ఖర్చుకుపోతాయి.
కవర్ మీద చేసుకుంటే చేయొచ్చు కదా?
కవర్ మీద చేయొచ్చు,
అంటే మనకి ఇవి ఇంకే సైజులో కావాలంటే ఆ సైజులో దానికి తగ్గట్టుగా.
ఆ సైజులో చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా చెక్కల్లాగా ఒత్తేసుకోవాలండి.
సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి.
వేద్దామా? అయిపోయినట్టేనా?
ఇలా రెడ్ అయిపోయినట్టు.
ఓకే, రెడీ.
ఓకే,
చక్కగా ఆరిపోతే హ్యాపీగా లాగించేయచ్చు అనమాట, అంతేనా?
అంతే.
ఓకే. చూసారు కదండి, మరి వేడివేడిగా దోసకాయ చెక్కలు రెడీ అయిపోయాయి.